ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదలందరూ జగన్ను పెద్ద మెజార్టీతో గెలిపించాలని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య విజ్ఞప్తి చేశారు. వైసీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కృష్ణయ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ధైర్య సాహసాలతో అధికారంలోనూ, సంపదలోనూ, విద్యలోనూ, గౌరవంలోనూ బీసీలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో విద్యార్థులకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారని, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ముప్పై వేల రూపాయలకే పరిమితం చేశారని ఆరోపించారు. చంద్రబాబు నాయుడు కాంట్రాక్టర్లకు లీడర్ అని, జగన్మోహన్ రెడ్డి పేద వర్గాలకు లీడర్ అని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదలందరూ ఏలూరు ఎంపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడితేనే బీసీలకు మరింత ప్రయోజనం చేకూరుతుందని అన్నారు. ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ మే ఒకటో తేదీన ఏలూరులో జరిగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభను విజయవంతం చేయాలని పార్టీ నాయకులు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు నెరుసు నాగసత్యం, జాతీయ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర కన్వీనర్ జక్కా శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మే పదమూడున జరగబోయేటటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రకులాల్లోని పేదవారందరూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించాలని రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో మన రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు నేను ఐదు రోజులు అమరణ దీక్ష చేసిన. అప్పుడు ముఖ్యమంత్రిగా ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు ఆయన. చంద్రబాబు రాందంటే దాన్ని ముప్పై ఐదు వేలకు తగ్గి లక్ష రూపాయలకు ఉన్న ఫీజును ముప్పై ఐదు వేలు ఇచ్చాడు. అంటే బీసీలు చదువుకోకుండా చేశాడు. చంద్రబాబు నిన్న మొన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డిని ఏం చేస్తే ఏమవుతుంది అని అనుకుంటున్నాడు. ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి మీద ఈగ వాలిన ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎవరిని కూడా వదిలిపెట్టమని హెచ్చరిస్తున్నాం. కారుమూరి సునీలు మంచి సమర్థుడైనటువంటి నాయకుడు. ఇక్కడ ఆయనను గెలిపిస్తే ఏమవుతుంది? ఇక్కడ ఫ్యాక్టరీలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, కంపెనీలు వస్తాయి. అంద ఇవి రావడం వల్ల మేము అక్కడ కొట్లాడి ఇవన్నీ ఏర్పాటు చేపిస్తాం. దీనివల్ల అందరికీ ఉద్యోగాలు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. గ్రామాలలో కమ్యూనిటీ హాళ్ళు వస్తాయి ఎంపీ ఫండ్స్ నుంచి. ఇంకా వేరే ఫండ్స్ కూడా మొబిలైజ్ చేసి ప్రతి గ్రామంలో ఎంపీ ల్యాడ్స్ తోటి కమ్యూనిటీ హాల్ కల్పిస్తాం. ఈ విధంగా డెవలప్మెంట్కు యువకుడు, విద్యావంతుడు, మంచి సమర్థుడైనటువంటి సునీల్ను గెలిపిస్తే ఈ ప్రాంతంలో బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, దళిత సంఘాలు చాలా బాగా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఇక్కడి ప్రాంతంలో కూడా మేము అనేక సార్లు సమావేశాలు జరిపాము. ఈ జిల్లాలో ఒక బీసీ ప్రధానమంత్రి ఉండి బీసీలకు ఏం చేసిండు అనేది చరిత్రలో ఒక ప్రశ్న మిగిలిపోతుంది. బీసీలకు బిల్లు పెట్ట మేము బిల్లు పెట్టినాం, వైఎస్ఆర్సీపీ నుంచి పార్లమెంట్లో బీసీ బిల్లు పెడితే బీజేపీ సపోర్ట్ చేయలేదు, బడ్జెట్ ఇస్తలేదు, స్కాలర్షిప్లకు ఇస్తలేదు, అమ్మఒడికి ఇస్తలేదు, ఫీజు రియంబర్స్మెంట్కి ఇస్తలేదు. కాబట్టి ఇవన్నీ మార్చుకో. చిన్న యువకుడు, విద్యావంతుడు, మేధావైన జగన్మోహన్ రెడ్డి అనేక రకాలుగా బీసీల అభివృద్ధికి వాళ్ళకు జనాభాకు మించిన ప్రాతినిధ్యం ఇస్తుంటే బీజేపీ పార్టీ కేంద్రంలో బీసీలకు ఏం చేస్తుంది? ఒక చిన్న స్కీమ్ పెట్టారా మీరు పదేళ్ళల్లా? జగన్మోహన్ రెడ్డి గారా ఎందుకు అడుగుతలేరు అంటే ఆయన మేము అడిగే డిమాండ్ కంటే ఎక్కువ ఇస్తున్నాడు. మేము యాభై శాతం కావాలంటే ఆయన అరవై శాతం ఇస్తున్నాడు, ఎట్లా అడగాలని మేము అంటున్నాం. కాబట్టి ఈ విషయం లోపల ఎవరికి భేదాలు లేకుండా మనం కోరేదానికంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. కాబట్టి మనకు ఇది మంచి అవకాశం ఈ కులాల అభివృద్ధికి, దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి బీసీలకు నేను విజ్ఞప్తి, అందరికీ బీసీ.
అది ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం వారు వారు చేస్తే రాష్ట్రాలకి వాళ్ళు ఇంప్లి చట్టం అయితే రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం చట్టం చేస్తే రాష్ట్ర ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేయాలి. కానీ ఇప్పుడు రాజ్యసభలో కూడా బీజేపీకి లేదు ఫుల్ మెజారిటీ. కాబట్టి ఇంకా అది వారి చేతుల్లో ఉంది. వారు విధి విధాన విధానాలు ఏంటి, పార్లమెంట్లో చర్చ జరగాలి, రాజ్యసభలో లోక్సభలో ఒక చర్చ జరగాలి. కాబట్టి ఇంకా చర్చ కూడా జరగకుండా కేవలం డైరెక్ట్గా ఇది ఆంధ్రాలో ఇంప్లిమెంట్ చేసేస్తున్నారు, ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడానికి, ప్రజల్ని తప్పు దారి పట్టించడానికి ఇవి ప్రతిపక్షాలు చేస్తున్న ప్రయత్నాలు తప్ప ఇందులో ఎటువంటి వాస్తవాలు ఏమీ లేవు.